నమస్కారం, welcome to GK News 9.
గారు మొన్న పార్లమెంటు లోపల ప్రతిపక్ష ఎంపీలను ఉద్దేశించి అంబేద్కర్ పేరు తీసుకొని మాట్లాడడం మీకు ఫ్యాషన్ అయిపోయింది, మీరేదన్నా దేవుని పేరు స్మరించుకుంటే మీకు ప్రాప్తి కలుగుతుంది కదా అని చెప్పి వారు ఏదైతే వ్యాఖ్యానం చేసిండో దాన్ని మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం మేము దాన్ని. అయితే అక్కడ అంబేద్కర్ గారి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరే ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే అక్కడ డిబేట్ అనేటువంటిది 70 సంవత్సరాల రాజ్యాంగం మీద అక్కడ డిబేట్ జరుగుతుంది. సో 70 సంవత్సరాల రాజ్యాంగం మీద డిబేట్ జరుగుతుంది కాబట్టి అక్కడ అంబేద్కర్ గారి పేరు ఒక్కసారి కాదు 100 సార్లు తీయాల్సి వస్తుంది, అక్కడ అడుగడుగునా తీయాల్సి వస్తుంది. సో అది కూడా వారు అర్థం చేసుకోకుండా వారు ఏదైతే మాట్లాడిర్రో అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పి, అది మనోభావాలందరి భారతదేశ ప్రజలందరి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను. తర్వాత వారు కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్పారు, జవహర్లాల్ నెహ్రూ గారు కాలంలో ఏం జరిగింది, జవహర్లాల్ నెహ్రూ గారి కాలంలో ఏం జరిగింది అనేటువంటి చరిత్ర అందరికీ తెలుసు. పార్లమెంటులో అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు పెట్టడం, దానికి నెహ్రూ గారు దానికి కోఆపరేట్ చేయకపోవడం, అంబేద్కర్ గారు లా మినిస్టర్కు రాజీనామా చేయడం, అదంతా గత చరిత్ర. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది అనేటువంటిది ఇంపార్టెంట్, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఇంపార్టెంటు. అయితే నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, నేను ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి పొన్నం ప్రభాకర్కు కానీ, శ్రీధర్ బాబుకు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ఏం చెప్తున్నానంటే, ఢిల్లీలో ఉన్నటువంటి మీ నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, వారు కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారిని ముందు పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి ఈరోజు పరిస్థితి దేశంలో ఉన్నది, అది విస్మరించాలనేటువంటిది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా కానీ మీరు అంబేద్కర్ను నిజంగా అధ్యయనం చేయండి. మీరు మీ అవసరం వచ్చినప్పుడే అంబేద్కర్ రాజ్యాంగం అని కాకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజంగా అంబేద్కర్ను అధ్యయనం చేయాలి. నిజంగా అధ్యయనం చేసి నిజంగా అంబేద్కర్ ఆలోచనలను, రాజ్యాంగ స్ఫూర్తిని అమలు పరచడానికి నిజంగా కంకణం కట్టుకొని ముందుకు రావాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ వారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, అమిత్ షా గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని వారు వెనక్కు తీసుకోవాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి గారు, వారు భట్టి విక్రమార్క గారు, వారు ఇలా ఫ్రంట్ పేజ్, వెలుగులో ఫ్రంట్ పేజ్లో వచ్చింది. అలా వారు ఏమంటున్నారు? వారు ధరణిని అడ్డు పెట్టుకొని 1.5 లక్షల కోట్ల భూదందా జరిగింది అని చెప్పి వారు చెప్పారు. మేము సంవత్సరంన్నర క్రితమే చెప్పినాం. మేము కరీంనగర్లో ధరణి వల్ల 1 లక్ష కోట్ల రూపాయల భూదందాలు జరిగినాయి. 111 జీవోతోని 1 లక్ష కోట్ల రూపాయల భూదందా జరిగింది గత టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వము అని మేము చాలా అడ్వాన్స్గా చెప్పినాం. మేము దీని మీద కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజలు స్పందించాలి, కరీంనగర్లో ఉన్నటువంటి పత్రికా రంగం స్పందించాలి. గతంలో మేము చెప్పినటువంటి మాటలను ఇవాళ మీడియా ముఖంగా అదంతా మీడియా అదంతా కూడా తవ్వాలి. ఇవాళ కరీంనగర్ అభివృద్ధి ఆగిపోయింది. ఇవాళ కరీంనగర్ అభివృద్ధి ఆగిపోతే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ గారు మాట్లాడతలేరు, ఇక్కడ ఉన్నటువంటి గంగుల కమలాకర్ గారు మాట్లాడతలేరు, ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతలేరు. కాబట్టి మాట్లాడుతున్నటువంటి వాళ్ళను కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మీడియా మీద కూడా ఉన్నది అనేది మీడియా కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ప్రజలు కూడా స్పందించాలని, ప్రజలు కూడా సరైనటువంటి విషయాల మీద ప్రజలు కూడా బయటికి రావాలని, ప్రజలు బయటకు వచ్చినప్పుడే సత్యం కాపాడబడుతుంది, ప్రజలు బయటకు వచ్చినప్పుడే నిజమైనటువంటి నాయకులు బయటకు వస్తారనేటువంటిది కూడా నేను ప్రజలకు ఇటు మీడియా కూడా రిక్వెస్ట్ చేస్తూ అమిత్ షా గారి వ్యాఖ్యలను మరొకసారి ఖండిస్తూ నమస్తే, జై భీమ్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.